అమర్ బాగీకి ప్రేమగా శారీ సెలెక్ట్ చేస్తాడు. పిల్లలు కూడా బట్టల సెలెక్షన్ అయిపోవడంతో షాపింగ్ కంప్లీట్ చేసుకుంటారు. అక్కడి మేనేజర్ వచ్చి, సార్ మీరు సెలెక్ట్ చేసిన వాటన్నిటికీ బిల్ వేశాను, ఇది కౌంటర్లో ఇస్తే సరిపోతుంది అని అనగానే అలాగే అని బిల్ చూస్తూ ఉంటాడు అమర్. ఆ బిల్ని బాగి కూడా చూస్తూ ఉంటుంది. దూరం నుండి మనోహరి, చిత్ర వీళ్ళని గమనిస్తూ ఉంటారు. బాగి బిల్లో ఉన్న శారీని చూసి, ఏమండి ఈ బిల్లో ఉన్న శారీ ఎవరికండి అని అడుగుతుండగా సైలెంట్ అయిపోతాడు అమర్. చెప్పండి చెప్పండి ఆ శారీ ఎవరికో చెప్పండి అని ఆట పట్టిస్తూ ఉంటుంది బాగి. నీకే అంటాడు అమర్. వినిపించట్లేదండి అని మళ్ళీ అడుగుతూ ఉంటుంది బాగి. శారీ నీకే అని గట్టిగా చెప్తాడు అమర్. అవునా, మీరు నాకు శారీ సెలెక్ట్ చేస్తారని నేను అనుకోలేదండి, నాకు ఎందుకు శారీ సెలెక్ట్ చేశారు అని ఆట పట్టిస్తూ అడుగుతూ ఉంటుంది బాగి. ఇంటి దగ్గర అడిగావు కదా నాకు శారీ సెలెక్ట్ చేయమని అని అంటూ ఉంటాడు అమర్. నేను అడిగాను కానీ మీరు సెలెక్ట్ చేస్తారు అనుకోలేదు కానీ అని సాగతీస్తూ ఉంటుంది బాగి. ఆ ఏంటి కానీ అని అమర్ అంటూ ఉండగా, వద్దులేండి చెప్తే మీరు మళ్ళీ ఫీల్ అవుతారు అని అనగానే లూజ్ అని అనుకుంటూ అమర్ వెళ్ళిపోతాడు. అంజు, అమ్ము, బాగి ముగ్గురు ఐఫై ఇచ్చుకుంటారు. వీళ్ళ అన్యోన్యతని చూసి మను, చిత్ర కళ్ళలో నిప్పులు పోసుకుంటారు. ఇక చెంబ ఆరుని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఆరు బిల్ కట్టడానికి అమర్ వెళ్ళిపోగానే ఎలా వెళ్ళిపోవాలా అని అటు ఇటు చూస్తూ ఉండగా చెంబ ఆరుని పట్టేసుకుంటుంది. ఇక చెంబ తనని గుర్తుపట్టడం చూసిన ఆరు టెన్షన్ పడుతూ ఉంటుంది. చెంబ తన మంత్రశక్తినంతా తాయెత్తులో ప్రయోగించి ఆ శక్తిని ఆరుపై ప్రయోగిస్తుంది. భయంతో కళ్ళు మూసుకుంటుంది ఆరు. కానీ చెంబ శక్తి ఆరుని ఏమీ చేయలేకపోతుంది, మాయమైపోతుంది. దాంతో చెంబ అయోమయంలో పడిపోతుంది. మళ్ళీ తన శక్తిని ఆరుపై ప్రయోగించగా మళ్ళీ ప్రయోజనం ఉండదు. ఏంటి అని అటు ఇటు చూస్తుండగా ఆరు నిలబడి ఉన్నది అమ్మవారి విగ్రహం ముందు. అమ్మవారి విగ్రహం దగ్గర ఆరు నిలబడడంతో చెంబా శక్తి పనిచేయదు. గుప్తా గారు అని ఆరు గట్టిగా అరవగానే తూనిగా వచ్చి ఆరుని తీసుకొని వెళ్ళిపోతుంది. దాంతో చెంబ డిసప్పాయింట్ అవుతుంది. మను వచ్చి ఆరుని బంధించావా అంటుండగా లేదు అంటుంది చెంబ. మళ్ళీ బంధించలేదా అని డిసప్పాయింట్ అవుతుంది ఆరు. లేదు, అమ్మవారి విగ్రహం దగ్గర అది నిలబడింది, అందువల్ల నేను బంధించలేకపోయాను, ఒక తూనిగా వచ్చి ఆరుని తీసుకొని వెళ్ళిపోయింది అని చెంబ అనగానే నీ ప్రతాపం అంతా మా మీదే తప్ప ఆత్మపై పనిచేయదు అంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోతుంది మను. ఇక చెంబ కోపంతో రగిలిపోతూ ఇంటికి వచ్చి ఒక ఇనుప రాడిని గట్టిగా వేడి చేసి కోపంగా తన చెయ్యిపై తానే కాల్చుకుంటుంది. అమ్మా అని గట్టిగా అరుస్తుంది చెంబ. దాంతో రణ్వీర్ వచ్చి చెంబ తనని తాను కాల్చుకోవడం చూసి షాక్ అయి ఆపేస్తూ ఉంటాడు. ఏంటి చెంబ ఏం చేస్తున్నావు అని అంటూ ఉండగా కోపంతో రగిలిపోతున్న చెంబ ఈ చెయ్యి ఈ చెయ్యి ఎన్నో ఆత్మలని బంధించింది, కానీ ఇప్పుడు ఈ చెయ్యి పనికి రాకుండా అయిపోయింది, ఇక నేనెందుకు అని అంటూ ఉండగా నువ్వంటూ ఉంటే ఇవాళ కాకపోతే రేపైనా ఆత్మని బంధించొచ్చు అని రణ్వీర్ సర్ది చెప్తూ ఉండగా, లేదు రేపు వినాయక చవితి, విఘ్నాలు తొలగించే దేవుని పూజ చేశారు అంటే ఆత్మకి మునుపటి రూపం వచ్చేస్తుంది అని చెంబ అంటూ ఉంటుంది. ఎన్నో ఆత్మలు బంధించిన నాకు ఆ ఆత్మ వల్ల ఓటమి ఎదురవుతుంది, నేను తట్టుకోలేకపోతున్నా, ఈ అవమాన భారం నేను భరించలేకపోతున్నా అంటూ ఉండగా రేపటిదాకా టైం ఉంది కదా అని అంటూ ఉంటాడు రణ్వీర్. కానీ నా ఒక్క శక్తి సరిపోదు, నా ఒక్కొక్క శక్తి క్షీణించుకుపోతుంది, నాకిప్పుడు శక్తి కావాలి అని చెంబ అంటుండగా అప్పుడే కాలా ప్రత్యక్షమవుతాడు. నేను నీ పగని పంచుకుంటాను, ఇప్పుడు నా శత్రువులు కానీ స్నేహితులు కానీ ముంగీసా ఇంకెవరు వచ్చినా కూడా నన్నేమీ చెయ్యలేరు అంటుండగా నా కాల వచ్చేసింది, కాల వచ్చేసింది అని చెంబ సంతోషపడుతూ ఉంటుంది. వెళ్ళు ఆత్మని బంధించుకు తీసుకురా అని చెంబ అంటూ రణ్వీర్తో ఇక ఆత్మని బంధించడం మా పని అని ధైర్యంగా చెప్తూ ఉంటుంది. తెల్లవారుతుంది. బాగి అమరిచ్చిన శారీని చక్కగా కట్టుకొని మిర్రర్ ముందు నిలబడి చక్కగా రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే వెనకాల నుండి అమర్ వచ్చి బాగి నడుమును గట్టిగా వాటేసుకుంటాడు. మెడ మీద ముద్దులు పెడుతూ బాగిని దగ్గరగా తీసుకుంటాడు. దాంతో బాగి వెనక్కి తిరుగుతుంది. ఇక అమర్ తన ఫేస్ని బాగి దగ్గరగా తీసుకొచ్చు లిప్ లాక్ చేయబోతాడు. కానీ బాగి సిగ్గుపడుతూ ఉండగా పెదాల మీద ముద్దు పెట్టకుండా ప్రేమగా నుదుటిపై ముద్దు పెడతాడు. అలా బాగి సిగ్గుపడుతూ అమర్ వైపు చూడగా కళ్ళు తెరిచేసరికి అమర్ ముందు కనబడడు. అదంతా బాగి ఊహ. బాగి ప్రేమగా అమర్ తనని దగ్గరికి తీసుకోవడం ఊహించుకొని తనలో తాను నవ్వుకుంటుంది. చక్కగా రెడీ అయి బయటికి వస్తుండగా మిస్సమ్మ అంటూ రాథోడ్ ఎదురుపడతాడు. బాగి రెడీ అయిన విధానం చూసి, మిస్సమ్మ చాలా బాగున్నావు, ఎంత బాగున్నావో తెలుసా, పండగంతా నీ దగ్గరే ఉన్నట్టుంది అని అంటూ ఉండగా ఈ శారీ వల్ల, ఈ శారీ ఆయన సెలెక్ట్ చేశారు అని సంతోషంగా చెప్తూ ఉంటుంది బాగి. అవునా, నువ్వు కట్టిన శారీకి శారీ వల్ల నీకు అందం వచ్చిందో, నువ్వు కట్టడం వల్ల శారీ అందం వచ్చిందో తెలియట్లేదు, అయినా మా సార్ని నీలోకి లాగేసుకుంటున్నావా, సారే వచ్చేస్తున్నారా, అర్ధనారీశ్వర్లు అయిపోతున్నారన్నమాట, మీరిద్దరూ ఒక్కటైపోతున్నారన్నమాట అంటుండగా దిష్టి పెట్టకు రాథోడ్, నువ్వు దిష్టి పెట్టిన ప్రతిసారి ఆయన నాకు దిష్టి తీయరు కదా అని బాగి అంటుండగా నువ్వు కావాలంటే ఎన్నిసార్లైనా మా సార్ దిష్టి తీస్తారు అని అంటూ పొగిడేస్తూ ఉంటాడు రాథోడ్. ఇక ఆ మాటలన్నీ విన్న చిత్ర మనోహరితో చూసావా వాళ్ళిద్దరూ దగ్గరైపోతున్నారు, ఇక నువ్వు దేనికోసం ఆశపడుతున్నావో తెలియట్లేదు, చక్కగా నీ బ్యాగ్ సర్దుకొని కోల్కతా వెళ్ళడం నయం అంటుండగా చిత్ర అని గట్టిగా అరుస్తుంది మను బాగి రాథోడ్ వెళ్ళిపోయాక. ఏ నేను చెప్పేది నిజమే అని అంటూ ఉండగా నీకెంత హెల్ప్ చేశాను, నువ్వు నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు అంటూ ఉండగా నేను నీకు హెల్ప్ చేశాను కానీ నో యూజ్, ఇక నువ్వు బ్యాగ్ సర్దుకొని కోల్కతా వెళ్ళడం బెటర్ అంటూ ఉండగా ఒక్కసారిగా చిత్ర పీకని పట్టుకొని వెనక్కి నొక్కి ఊపిరాడకుండా చేస్తూ ఉంటుంది. మను ప్లీజ్ వదిలే అని చిత్ర బ్రతిమిలాడుతుండగా ఏంటే నేను నీకు హెల్ప్ చేస్తుంటే నువ్వు నన్ను ఇలా చేస్తున్నావు, నా నిజ స్వరూపం నీకు ఇంకా తెలీదు అని అంటూ ఉండగా ప్లీజ్ ఇప్పుడే వినోద్ని పెళ్లి చేసుకున్నాను, పెద్దింటికి కోడలయ్యాను, షాపింగ్ మాల్కి ఓనర్ అయ్యాను, నా కలలని చెదరగొట్టకు అని అంటూ ఉండగా నేను అన్నీ ఇచ్చింది నువ్వు నిలుపుకుంటావని, నువ్వు ఎక్స్ట్రాలు చేస్తే నడి రోడ్డుపై నిలబెట్టేస్తా అని మను బెదిరిస్తూ ఉంటుంది. ఇంకొకసారి కోల్కతా రణ్వీర్ నా జీవితం అన్న మాటలు నీ నోటి వెంట వస్తే ఇక నువ్వు చస్తావు అని తెలియకుండానే చస్తావు అని మను వార్నింగ్ ఇస్తుంది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంటుంది మను వదిలిపెట్టగానే చిత్ర. ఇక రాథోడ్ బాగి కిందికి వచ్చేసరికి పిల్లలు డ్యాన్స్ చేస్తూ అమర్తో కలిసి విగ్రహం తీసుకొస్తూ ఉంటారు. ఇక సార్ విగ్రహం తీసుకొస్తున్నారు మిస్ అమ్మ అని అంటుండగా ఎదురుగా వెళ్తుంది బాగి. ఇక ఆ బాగీని చూసి మైమర్చిపోయి కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు అమర్. అమర్ని కూడా బాగి అలాగే చూస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరి చూపులను గమనించిన రాథోడ్ నేను చూస్తుంటే దిష్టి పెడుతున్నావు అన్నావు, మా సారే అలా చూస్తున్నారు అని అంటూ ఉండగా వాళ్ళు అలా చూసుకోవడం మళ్ళీ చిత్ర చూసి మనుని వెక్కిరిస్తూ ఉంటుంది. ఏం జిల్లా అన్నావు మిస్సమ్మ అని అంజు అంటూ ఉండగా ఎందుకు మరి మా సార్ మిస్సమ్మ కోసం శారీ సెలెక్ట్ చేశారు కదా అందుకే అని రాథోడ్ అనగానే కోపంగా చూస్తాడు అమర్. తీసుకో మిస్సమ్మ విగ్రహం లోపల పెట్టు అని రాథోడ్ మాట మార్చగానే విగ్రహం తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది బాగి. మీ సెలెక్షన్ సూపర్ సార్ అనగానే అమర్ కోపంగా చూడడంతో విగ్రహం గుచ్చి సార్ అని చెప్తూ మాట మారుస్తూ ఉంటాడు రాథోడ్. ఇక మళ్ళీ మనుని చిత్ర ఏడిపిస్తూ ఉంటుంది. ఇక ఆరు కోసం సీనియర్ చిత్రగుప్త వెతుకుతూ ఉంటాడు. ఈరోజు ఆరుకి మునుపటి రూపం వస్తుందా, పూజలో ఏదైనా ప్రమాదం జరుగుతుందా, కాలా ఆరుని బంధిస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.